ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 48వ రోజున వేదముతో సమానమైనటువంటి ఈ శివ మహాపురాణంలో విద్యేశ్వర సంహిత అనేటువంటి సంహితను ఆధారంగా సూతుల వారు ఋషులకు తెలిపినటువంటి అంశములను, శివ పూజా విధానములను మరియు ధర్మ విషయములను ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం. ఇంతకు ముందు రోజున లింగముల యొక్క భేదము, ప్రాకృత లింగము, పౌరుషలింగముల గురించి మనం తెలుసుకున్నాం. ఈ రోజున మనం సూతుల వారు ఏం చెప్పారనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. లింగము నాభి, జిహ్వ, నాసాగ్రభాగం అనేటువంటి శిఖాక్రమంతో కటిభాగం, హృదయం, మస్తకము అనేటువంటి మూడు స్థానముల్లో కూడా లింగము యొక్క భావన చేయబడింది. అంచేత దీన్ని ఆధ్యాత్మిక లింగము అంటారు పెద్దలు. దీనినే చరలింగము అని కూడా చెబుతారు. పర్వతమును పౌరుషలింగం అంటారు. అలాగే భూతలమున ఈ భూమి మీద ఉండేటువంటి పండితులందరూ కూడా దీన్ని ప్రాకృత లింగము అని కూడా చెబుతారు. వృక్షములు మొదలైనటువంటి వాటిని కూడా మనం పౌరుషలింగంగా తెలుసుకోవాలి. అలాగే గుల్మాదులను ప్రాకృతమైనటువంటి లింగములు కూడా తెలుసుకోవాలి. అలాగే తక్కువ నాణ్యత కలిగినటువంటి ధాన్యముతో కూడా కొన్ని లింగాలను చేసేటువంటి విధానం ఉన్నది. అలా ధాన్యమును కూడా ప్రాకృతికమైనటువంటి లింగంగా భావించాలి. ఇవన్నీ కూడా లింగం యొక్క భేద స్వరూపంలో ఉండేటువంటి ఆ భేదములు అవన్నీ కూడా. అలాగే వరి చేత, గోధుమల చేత కూడా వాటిని కూడా చేసేటువంటి లింగములను కూడా పౌరుషలింగములు అని అంటారు. అలాగా అనిమాది అష్టసిద్ధులను ఇచ్చేటువంటి ఐశ్వర్యములు ఇచ్చేటువంటిది ఆ పౌరుష ఐశ్వర్యంగా అనుకుని మనం భావన చేయాలి. అందమైనటువంటి స్త్రీలని, ధనమును మొదలైనటువంటి విషయములను ఆస్తికులు ప్రాకృతికమైనటువంటి ప్రకృతి ద్వారా లభించినటువంటి ఐశ్వర్యములు అంటారు. అలా చరలింగమునందు అన్నింటికంటే కూడా ముందు రసలింగము అనే ఒకటి ఉన్నది. ఆ రసలింగమును కూడా ఈ శివ మహాపురాణంలో వర్ణించారు. రసలింగము అంటే పాదరసలింగము అని అర్థం.
ఎక్కడైతే ఉంటుందో ఆ పాదరసలింగము బ్రాహ్మణులకి కాకుండా ఎవరైతే సదాచార సంపన్నులై శివభక్త పరాయణులై ఉంటారో, పూజిస్తూ ఉంటారో, రసలింగమును ఆరాధన చేస్తూ ఉంటారో, అత్యంత భక్తి శ్రద్ధలతో రుద్రమంత్రములతో జప తప ధ్యానములు చేస్తూ ఉంటారో, రసలింగమును ఆరాధన చేస్తూ ఉంటారో, అటువంటి వారికి అన్ని విధములైనటువంటి సకల అభీష్ట వస్తువులు కూడా ఆ రసలింగార్చన వల్ల కలుగుతాయి. అంతేకాదు వారికి కామితమైనటువంటి వస్తువులన్నీ కూడా సంప్రాప్తిస్తాయి అని శివ మహాపురాణంలో చెప్పారు. అలాగే శుభకరమైనటువంటి బాణలింగములు, అంటే నర్మదా బాణలింగములు అంటాం మనం, నర్మదా నదిలో సంప్రాప్తమైనటువంటి బాణలింగములు, అవి కూడా గొప్ప రాజ్యప్రాప్తిని కలిగిస్తాయి. అంతేకాదు సువర్ణలింగం, బంగారంతో లింగం మహాధనపతి యొక్క పదంలో అనుగ్రహిస్తుంది, మహాధనాన్ని ప్రసాదిస్తుంది సువర్ణలింగాన్ని. ఎవరైతే బంగారంతో చక్కగా శివలింగమును చేసి ఆరాధన చేస్తూ ఉంటారో వారికి మహాధనం రావడమే కాకుండా వారి భూమి మీద మహాధనపతి అనేటువంటి పదం వారికి ఒక బిరుదుగా వస్తుంది అని ఈ శివ మహాపురాణంలో చెప్పారు. అలాగే ఇంకా చక్కనైనటువంటి ఒక రాతితో కానీ చేసినటువంటి శివలింగాన్ని ఎవరైతే పూజిస్తుంటారో, పవిత్ర పూజిస్తూ ఉంటారో వారికి పవిత్రత కలుగుతుంది. అంతేకాదు స్ఫటికలింగం, శివుడి స్ఫటిక స్వరూపుడు, శుద్ధ స్ఫటిక సంకాశం అంటాం. స్ఫటికలింగము బాణలింగము కూడా సర్వులకి వారి వారి యొక్క కోరికలను తీర్చేటువంటిది ఒక మహావరప్రదాయనులు. తమది కాకపోయినా కూడా ఇతరులు ఇచ్చినటువంటి స్ఫటికలింగం కావచ్చు, బాణలింగము కావచ్చు కూడా ఎవరైతే వారు గ్రహించి పూజ చేస్తూ ఉంటారో అవి కూడా పవిత్రములే అని చెప్పారు. స్త్రీలందరూ విశేషంగా ముత్తైదువులు పార్థివలింగమును పూజించేటువంటి విధానం ఒకటి ఉన్నది. ప్రవృత్తి మార్గాన్ని అనుసరించి భర్త లేనటువంటి స్త్రీలకి స్ఫటికలింగమును పూజించవలనని కూడా చెప్పారు. కానీ అటువంటి వారికి విరక్తులై ఉంటారు కనుక మామూలుగా రసలింగ ఆరాధన కూడా శ్రేష్టం అని చెప్పారు. ఎవరి యొక్క విధులను బట్టి, వారి యొక్క మానసిక ప్రవృత్తిని బట్టి వారు ఆచరించుకోవాలని మనం గ్రహించుకోవాలి. ఇది కలియుగం కాబట్టి. అంతేకాకుండా ఉత్తమ వ్రతపాలన చేసేటువంటి మహర్షులారా అని చెబుతున్నారు. ఇప్పుడు మళ్ళా సూతులు వారు ఇన్ని విధానములైనటువంటి లింగ భేదములను మనకు తెలియజేస్తూ ఏ ఏ లింగముల ద్వారా శివ మహాదేవుణ్ణి మనం పూజించాలని తెలియజేస్తూ మళ్ళా మహర్షులారా అని చెబుతూ వారు చెబుతున్నారు. బాల్యమునందు, యవ్వనమునందు, వృద్ధాప్యమునందు కూడా మనందరం కూడా శుద్ధ స్ఫటికమైనటువంటి శివలింగమును పూజించేటువంటి పురుషులకు కానీ స్త్రీలకు కానీ సమస్తమైనటువంటి భోగములను కూడా అటువంటి శుద్ధ స్ఫటికమైనటువంటి శివలింగం ప్రసాదిస్తుంది. అంతేకాదు, ఎవరికైతే గృహమేందు వారికి ఆసక్తి కలుగుతుందో ఉంటుందో, అంటే సంసారం మీద అనురక్తి కలిగి ఉంటుందో అటువంటి స్త్రీలకు పీఠ పూజ, భూతలము ఉండేటువంటి సకల అభీష్టములు కూడా సిద్ధిస్తాయి అని చెప్పారు. అంచేత ఈ శివ మహాపురాణంలో చెప్పినటువంటివే కాకుండా మనము సద్గురువుల ద్వారా, పండితుల ద్వారా, శివ ఆరాధన చేసేటువంటి మహర్షుల ద్వారా పవిత్రమైనటువంటి శివ ఆరాధన భావములు ఆచరించేటువంటి సత్పురుషుల ద్వారా కూడా మన మానసిక ప్రవృత్తిని బట్టి కూడా ఈ శివారాధనని చేసుకోవచ్చు అని ఈ శివ మహాపురాణంలో చెప్పారని సూతుల వారు ఋషులందరికీ కూడా చెప్పినట్లుగా మనం ఈ వేద ప్రామాణికమైనటువంటి నందీశ్వరి యొక్క ముఖం ద్వారా ప్రవచించబడినటువంటి ఈ శివ మహాపురాణం ద్వారా ఈ రోజున మనం ఈ 48వ రోజున మనం తెలుసుకున్నామని తెలియజేస్తూ తదుపరి అంశాలను వచ్చే రోజు మనం తెలుసుకుంటాం. అంతవరకు స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.